Hi, good afternoon. ఎలా ఉన్నారు మీరు అందరూ? ఇది ఫ్రైడే వ్లాగ్ అన్నమాట, అంటే నిన్నటి వ్లాగ్. సో మార్నింగ్ మార్నింగ్ నా పూజ వగేరా అంతా అయిపోయింది. సో ఇప్పుడు జుట్టు ఆరేసుకుంటున్నాను అనమాట. రితు లేట్గా లేచాడు అనమాట, అందుకే పక్క బట్టలు అలాగే ఉన్నాయి. వాడికి ఫ్రైడే వాళ్ళ స్కూల్ వాళ్ళు ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేస్తా అంటేను వాడికి స్కూల్ లేదు. సో మన స్నేక్ ప్లాంట్ రుతుగాడు ఎప్పుడు పడితే అప్పుడు ఆడ పౌడర్ పడేస్తూ ఉంటాడు. అఫ్ కోర్స్ దుమ్ము కూడా ఉంది కొంచెం, but I can't do anything present, ఎందుకంటే వంట చేయాలి. సో ఇది మన స్నేక్ ప్లాంట్ ఇంట్లో పెడితే చాలా మంచిదట. రేట్లు కూడా బాగా పెరుగుతున్నాయి. కొనేసుకుంటే ఇప్పుడే కొనేసుకోండి. సో రైస్ ఆల్రెడీ పెట్టేశాను, ఇందులోనే పెట్టేస్తున్నాను. మంచిగా అవుతుంది తెలుసా అన్నం, పొయ్యి మీద చూడాల్సిన అవసరం లేదు. అండ్ చాలాసేపటి వరకు వేడిగా ఉంటుంది. లింక్ ఆల్రెడీ నిన్నటి వీడియోలో ఇచ్చేస్తూ ఉన్నాను, చెక్ చేయొచ్చు మీరు. ఆఫ్టర్ that ఏంటంటే <clears throat> మునగాకు ఈరోజు హెల్దీయెస్ట్గా రెండు రెసిపీలు. ఇదైతే నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. మా ఇంటి ముందు మునగాకు చెట్టు ఉంటుంది, మా కాలనీ వాళ్ళందరూ వండుతారు, నేను తప్ప. ఎందుకు ట్రై చేయకూడదు? నేను మునగాకుతోటి ఎగ్ ఫ్రై చూశాను, మునగాకు తొక్కు చూశాను, అంటే జస్ట్ చూడడం, రెసిపీ చూడలేదు. బట్ ఈరోజు నా స్టైల్లో నేను మునగాకు పప్పు ట్రై చేయబోతున్నాను. సో మన ఇంట్లో పిల్లలు ఉన్నారని చెప్పకుండా చెప్పడం అంటే ఇదే. చూసారా మా ఇంట్లో ఫ్రిడ్జ్లో ఏమేమి ఉంటాయో. సో మిగిలిన మునగాకు లోపల పెట్టేస్తాను. చాలా హెల్దీయెస్ట్ థింగ్ అట మునగాకు అనేది. చాలా రకాల ప్రోటీన్స్, విటమిన్స్, మంచి మంచి థింగ్స్ అన్నీ అందులో ఉంటాయట. సో నచ్చినా నచ్చకపోయినా ఒకసారి తినాలి. దాన్ని నేనేంటంటే ఇప్పుడు ఒకసారి చేసి చేసి చూసాను అనుకోండి, బాగా అనిపిస్తే అగైన్ ట్రై చేయొచ్చు కదా. సో ఇది మునగాకు నేను ఆల్రెడీ కడిగి పెట్టాను. బట్ ఎందుకో నాకు మునగాకు కొంచెం టేస్ట్ పాలకూర తోటకూర లాగా కాకుండా లైట్గా చేదు ఉంటుందేమో అనిపించింది స్మెల్ని బట్టే. అందుకని చెప్పేసి దీంట్లో మనం చుక్కకూర కూడా వేద్దాం, ఎందుకంటే నేను చుక్కకూర కొనుక్కొచ్చాను. తర్వాత ఇది స్టీమర్ అవన్నీ అలాగే ఉన్నాయి, ఎక్కడైనా పెడితే మళ్ళీ మర్చిపోతాను టెన్షన్ తోటి అక్కడే పెట్టాను. ఆ డబ్బాలో పెట్టి ఇంకా పైకి పడేయాలి స్టీమరు, మనం స్టీమర్ ఎక్కువ వాడం కాబట్టి. ఆ తర్వాత ఏంటంటే కుక్కర్లో చేయబోతున్నాం మునగాకు పప్పు. పప్పు అంటే కందిపప్పు పెసరపప్పు ఒకటే కాదు, కందిపప్పు పెసరపప్పు మిక్స్ చేసి. సో అండ్ ఈరోజు మరి మునగాకు చాలా హెల్తీ, that అందులో పప్పు వేస్తున్నాం. పప్పులో ప్రోటీన్ శాతం ఉంటుంది, బట్ ప్రోటీన్తో పాటు కార్బ్స్ కూడా ఉంటుంది. అందుకే చాలామంది డైట్లో పప్పును అవాయిడ్ చేయమంటారు. ఓకే, మనం ఏదో 150 200 కిలోలు ఉంటే మీరు పప్పును కూడా అవాయిడ్ చేయొచ్చు. దానిలో ఉన్న కార్బ్ మరీ అంతేం కాదు. మీరు కరెక్ట్గా డైట్ చేస్తే వెయిట్ అయితే లాస్ అవుతారు, నాకు తెలుసు ఆ విషయం. సో నేను డైట్ చేసినా నా పప్పులో కాదు, నా డైట్లో పప్పు ఉంటుంది. అఫ్ కోర్స్ నేను ప్రజెంట్ డైట్ చేయట్లేదు, చేస్తే ఖచ్చితంగా వీడియోస్ పెడతాను. అంత పెద్ద రెస్పాన్స్ ఏం రాదండి, ఓ ఇద్దరు ముగ్గురు ఫాలో అవుతారు, వ్యూ కూడా ఉండదు, అందుకని చెప్పేసి పెట్టను. సో ఎస్, ఈరోజు ఇంట్లో వేసిన కందిపప్పు, ఇంట్లో వేసిన పెసరపప్పు, ఆ రెండుతోటి పక్కింట్లో వండిన మునగాకు పప్పు, మునగాకు దాంతో పప్పు చేయబోతున్నాం. సో మన ఇల్లు పక్కిల్లు రెండు కలిపి చేయబోతున్నాం అనమాట. So yes, రీసెంట్గా నేను ఒక వీడియో చూసాను, అందులో ఏవి వండడానికి మంచివని చూస్తే స్టీల్ కంటే క్యాస్ట్ ఐరన్ మంచిదట. స్టీల్లో కూడా చాలా వరకు ఇప్పుడు షైనింగ్ కోసం ఏమో కెమికల్స్ కోటింగ్ యూజ్ చేస్తున్నారట. సో డల్గా ఉంటాయి చూడు, 3 ప్లై స్టీల్స్ మీరు చూడండి. నార్మల్ స్టీల్కి 3 ప్లై స్టీల్కి తేడా ఏం తెలుసా? నార్మల్ స్టీల్ మెరుస్తూ ఉంటుంది, 3 ప్లై స్టీల్ డల్గా ఉంటుంది. సో అట్లాంటివి వాడితే వాడండి, స్టీల్ వాడండి, లేకపోతే మట్టి కుండలు. మనం మునుపటి లెక్క 100% న్యూట్రిషన్ ఎక్కడికో లాస్ అవ్వదంట. సో మట్టి కుండలైనా వాడండి, లేకపోతే iron, cast iron round by దొరుకుతుంది చూడు, అవి కూడా మంచివేనండి. కానీ దాన్ని కోటింగ్ చేసి పెట్టుకోవాలి. అండ్ యాజ్ యూజువల్ పప్పు మీకు స్క్రీన్ పైన కనిపిస్తూనే ఉంది, ఏం లేదు. పప్పు 2 సార్లు కడిగిన టమాటా అండ్ మిర్చి వేసాను, జీలకర్ర వేసాను, సాల్ట్ వేసాను, పసుపు వేసాను, కొంచెం నూనె వేసాను. దాన్ని ఉడికించుకోవాలి. ఏంటిది లైటర్ లేదా అంటే లైటర్ ఎక్కడో మిస్ అయిందని 2 రోజులు ఎతికాను, అది ఫైనల్గా స్టవ్ కింద ఉంది, నేను చూడలేదు. సో ఇది పెట్టేసానా, ఇంకా దీనికి విజిల్స్ కావాలి. నా చిన్న కొడుకు కుక్కర్ విజిల్ అవుతూ ఉంటే అమ్మ పాలు పొంగుతున్నాయి, అమ్మ పాలు పొంగుతున్నాయి అరుస్తూనే ఉంటాడు. సో ఈరోజు protein rich soya chunks curry. Soya chunks షాప్లో కుల్లగా చిన్న దొరుకుతాయి చూడండి, అవి తీసుకోకండి. ఎందుకంటే అవి మీరు అబ్జర్వ్ చేయండి, దాని నుంచి ఒకలాంటి స్మెల్, ఫ్యాక్టరీస్ దగ్గర వచ్చే స్మెల్ ఆ సోయా చంక్స్ నుంచి వస్తుంది. నేను తినే ఫుడ్లో లైట్గా స్మెల్ వచ్చి నాకు తొందరగా తెలుస్తుంది అనమాట. సో స్మెల్ వస్తూ ఉంటుంది. మీరు న్యూట్రెలా ట్రై చేయండి, లేకపోతే డీమార్ట్లో మనకు సోయా చంక్స్ దొరుకుతాయి చూడండి ప్యాకెట్, అలాంటివి ట్రై చేయండి. ఆ చిన్నవి మాత్రం అస్సలు ట్రై చేయొద్దు, అవి బాగుండవు, ఖచ్చితంగా టేస్ట్లో కూడా అటు ఇటే ఉంటాయి. సో నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు సోయా చంక్స్ తోటి కర్రీ చేయబోతున్నాం. నేనే సంధ్యకి నేర్పించాను ఈ కర్రీ, అలాంటిది మళ్ళీ మర్చిపోయాను. మళ్ళీ రీసెంట్గా మొన్న ఇల్లంతకుంటకి వెళ్ళినప్పుడు అన్నయ్య వాళ్ళ ఇంట్లో కూరగాయలు ఏం లేకుంటే సోయా చంక్స్ కర్రీ చేశాను, అది కిరణానే చెప్పిన వేలో. సో ఈరోజు అలాగే చేద్దాం. సో డైరెక్ట్గా ఇలా సోయా గ్రాన్యూల్స్ని నానబెట్టి కూరలో వేస్తే లైట్గా టేస్ట్ వేరియేషన్ ఉంటుంది, అలా తినడానికి ఇలా తినడానికి. సో ఈసారి మీరు లైట్గా ఆయిల్ వేసి నానబెట్టిన సోయా చంక్స్ని కొంచెం ఫ్రై చేయండి, ఒక్క 2 చుక్కల నూనెలో ఫ్రై చేయండి, మనకి టేస్ట్ బాగుంటుంది. సో అద్దాల పోపిత్తుల డబ్బా, మా తెలంగాణలో పోపిత్తుల డబ్బా అని అంటారు, పోపు దినుసుల డబ్బా, పోపు దినుసుల డబ్బా తెలంగాణలో ఎక్కడ వాడరు, మా పోపిత్తుల డబ్బా అట్లా అంటారు అనమాట. సో తప్పుగా అనుకోదు, మా స్లాంగ్ ఇదే. సో ఎస్, దీన్ని ఫ్రై చేద్దాం. పక్కన తాలింపు, పక్కన ఇంకో గిన్నె పెట్టాను కదా, సో దాంట్లో మనం కర్రీకి రెడీ చేసుకుందాం. ఆనియన్స్ ఎక్కువ పడతాయి, టమాటాలు ఎక్కువ పడతాయి, తక్కువ పడ్డా పడవచ్చు, కానీ టేస్ట్ ఉండాలంటే టమాటాలు ఎక్కువ, లేకపోతే మా ఇంట్లో వాళ్ళు తినరు. నాకు సోయా చంక్స్ చిన్నప్పటి నుంచి ఇష్టం. అదేదో చిన్నప్పుడు అమ్మ ఎప్పుడు వండకపో, నేను డిగ్రీ చదివేటప్పుడు ఫ్రెండ్స్తో రూమ్లో ఉన్నప్పుడు ఫ్రీక్వెంట్గా వండేవాళ్ళం. తర్వాత పెళ్ళైనాక శేఖర్ తినడు, మళ్ళీ మానిపించేస్తాను అనమాట వండం. సో అట్లా మన ఆడవాళ్ళ లైఫ్ అంటే ఇంత, ఏమంటారండి, హస్బెండ్లకు ఇష్టమైన చేస్తాం కానీ మనకి ఇష్టమైన చేసుకోవాలంటే వీళ్ళు తింటారా వాళ్ళు తింటారా, మళ్ళీ 2 కూరలు మళ్ళీ వండాల్సిందేనే కదా, అది ఫీలింగ్ ఉంటుంది కదా. సో ఏం లేదు, ముందు ఆవాలు జీలకర్ర వేసుకోండి, మీరు కావాలంటే మసాలాలు కూడా వేసుకోవచ్చు. ఏంటి ఖడా మసాలాలు, పట్టా యాలకులు, మరాఠీ మొగ్గ, తెలుగు మొగ్గ అవి ఉంటాయి, అవి కూడా వేసుకోవచ్చు అనమాట. సో నేను ముందు జీలకర్ర, ఆవాలు వేసుకోలేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు. వేసినట్టే ఉన్నా కనిపిస్తుందా? కనిపిస్తే వేసినట్టే. తర్వాత ఆనియన్ వేసాను. ఆనియన్ బాగా ఫ్రై అయ్యాక 2 చిల్లీలు, ఆ తర్వాత టొమాటో వేసాను. దీనిలో పచ్చిమిర్చి కంటే కారం వేస్తే బాగుంటుందని చెప్పేసి మా అన్న చెప్పిండు. సో నేను అదే ఫాలో అయిపోతున్నాను అనమాట. సో టొమాటో వేసాక కొంచెం మగ్గినాక కారం వేసుకోండి. తర్వాత ఉప్పు వేసుకోండి. ఈ కర్రీని మీరు ఫ్రై లాగా చేసుకోవచ్చు, కానీ కిలో 2 కిలోల నూనె పట్టిద్ది. ఓకే, సో మీరు టమాటా వేసుకొని చేసుకోండి, నాలాగా బాగుంటుంది. ఫ్రైలా చేసుకుని ఎందుకు నూనె పడుతుందని చెప్పానంటే, మనం ఫ్రై చేసుకున్నప్పుడు మిల్ మేకర్కి ఉప్పు కారం పట్టాలంటే ముందని ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. సో అప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అప్పుడు మిల్ మేకర్ని గట్టిగా పెడితే నానబెట్టిన మిల్ మేకర్లకి వెళ్ళి ఎట్లయితే నీళ్ళు వస్తాయో ఆ కూరలకి వెళ్ళి అట్లాగే నూనె వెళ్తుంది. అందుకని చెప్పేసి ఇలా టమాటా వేసుకొని తింటే మనకి టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, హెల్త్కి హెల్త్ ఉంటుంది. నూనె క్వాంటిటీ మీరు కావాలంటే ఇంకొంచెం తగ్గించుకోవచ్చు. నాకేంటంటే అలవాట్లో పొరపాట్లాగా మంచిగా నూనె వాడతాను నేను. ఓకేనా? సో నెక్స్ట్ ఈ ఫ్రై చేసిన మిల్ మేకర్ని అందులో వేసుకోండి. లైట్గా దీంట్లో మనం ధనియాల పొడి, చికెన్ మసాలా వేసేసుకోండి. మీకు ఆన్ స్క్రీన్ ఏం కనిపించిందో అవన్నీ వాడేసుకోండి. మనం ఎక్కువ మసాలాలు వాడము. చికెన్ మసాలా అయితే ఇందులో వేసాను నేను ప్రజెంట్. ఓకే, చికెన్ మసాలా కూడా నేను సుహాన్ అది వాడతాను. సుహాన్ అది బాగుంటుంది. అది ఈడ దొరకదు, అది మహారాష్ట్ర నుంచి తెప్పించుకుంటాను అమ్మ కానీ కిరణ్ అన్న కానీ వచ్చినప్పుడు. సో ఆఫ్టర్ that దీనిలో నేను వేసాను కరివేపాకు. నాకు కరివేపాకు ఇంట్లో ఉంటుంది చూడండి, అప్పుడు వేయాలని గుర్తురాదు. సో ఎప్పుడైతే ఉండదో అప్పుడు వేసుకోవడానికి గుర్తొస్తుంది. సో అట్లా ఉంటుంది నాతోటి. తర్వాత ఏంటంటే ఇక కుక్కర్ విజిల్స్ అయిపోయినాయి. పప్పు ఎంతవరకు ఉడికింది అనేది ఇప్పుడు మనం చెక్ చేయాలి. సో కుక్కర్ ఎప్పుడైనా కానివ్వండి, గాలి అంతా పోయి దాని ప్రెషర్ అంతా పోయినాకనే దాన్ని మనం ఓపెన్ చేయాలి. లేకపోతే ఏమవుతుంది, కుక్కర్ బ్లాస్ట్ అవుద్ది అన్నమాట. సో నేను అందుకే అట్లా వేసాను. మునగాకు ఉంది కదా, దాన్ని 2 సార్లు కడిగాను. ఇది సోయా చంక్స్ లోపల పీల్చిన నీళ్ళు ఉన్నాయి కదా, అవి అన్నమాట. అవి కూరలు వేద్దాం. సో ఇప్పుడు ఒక చిన్న టిప్ చెప్తాను, మీరు ఫాలో అయిపోండి. మీకు ఒకవేళ కుండీలలో మట్టి ఉన్నా కూడా. సో ఇక్కడ మునగాకు ఫస్ట్ టైం ట్రై చేస్తాను, దాని యూనిక్గా దాని టేస్ట్ ఎట్లుంటుందో నాకు తెలియదు. సో కొంచెం పుల్ల పుల్లగా ఇది బాగుంటుందని చెప్పి చుక్కకూర వేసాను. మీరు కావాలంటే గోంగూర కూడా వేసుకోవచ్చు, లేకపోతే వట్టిగానే వండొచ్చు. ఎందుకంటే చాలామంది అది హెల్దీ అని తింటా ఉన్నారు. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కాబట్టి నా భయాలు నాకు ఉంటాయి కదా, నేను ఎప్పుడు ట్రై చేయలేదు. సో ఇట్లా వర్షాకాలం మీరు గోంగూర కానీ, పాలకూర కానీ, ఈవెన్ తోటకూర కానీ, తోటకూర అంటే ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుందిలేండి, గోంగూర, పాలకూర, చుక్కూర ఇలాంటి విత్ స్టెమ్స్ వచ్చాయనుకోండి. సో ఇలాంటివి ఏమైనా ఉన్నాయనుకోండి, మీరు దీన్ని మట్టిలో పెట్టేసేయండి. మట్టిలో పెడితే మనకి గార్డెన్లో కానివ్వండి, ఎక్కడ చిన్న మట్టి ఉన్నా మనకి మళ్ళీ మళ్ళీ లీవ్స్ వస్తుంటాయి. సో ఆర్గానిక్ తిన్న ఫీలింగ్ ఉంటుంది. మళ్ళీ సీడ్స్ వేసి అవి మొలకెత్తే వరకు వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదు. ఆ మధ్యన చుక్కకూర బాగానే పెట్టాను, అంత గేదె వచ్చి తినేసి వెళ్ళింది. మేమంటే బర్రె అంటాం లేండి, కానీ మేము బర్రె అంటాం ఫ్రెండ్స్, మీరంటే గేదె అనుకోవచ్చు, కానీ మేమైతే బర్రె అని అంటాము.
తర్వాత ఏంటంటే ఇక్కడ మిల్ మేకర్ టమాటో మంచిగా ఫ్రై అయిపోయింది. ఈ టైంలో మీరు కావాలంటే దీంట్లో వాటర్ యాడ్ చేసుకోవచ్చు. చికెన్, ఓహో ఇది ఎవరెస్ట్ శేఖర్ తెచ్చింది. సో ఎవరెస్ట్ మసాలా, చికెన్ మసాలా వేసి మిక్స్ చేసి దీంట్లో మనం వేస్తాం వాటర్. తర్వాత ఒక 10 మినిట్స్ ఉడికించుకుంటాం. అప్పుడు మీల్ మేకర్కి ఉప్పు కారం బాగా పట్టి జ్యూసీ జ్యూసీగా అవుతుంది. సో మీల్ మేకర్ అనేది మనం వారానికి ఒకసారి తినొచ్చు, మీకు థైరాయిడ్ లేకపోతే. థైరాయిడ్ ఉన్న వాళ్ళు మిల్ మేకర్ తినకూడదంట ఎక్కువ. ఇది నాకు ఎవరు చెప్పారంటే మనం న్యూట్రిషన్ ఆ మధ్య ఒక మ్యామ్ దగ్గర తీసుకున్నాం కదా, సో ఆ మ్యామ్ చెప్పారు. ఏ మాట కా మాట, ఆ న్యూట్రిషన్లకు వేల ఎవరైనా కానివ్వండి, ఆ మ్యామ్ అయినా ఎంతో కొంత అమౌంట్ తీసుకొని ఉంటారు కదా. సో మనకి డైట్ ఎట్లా చేయాలి, మన ఫుడ్ మీద మనకు కంట్రోల్ ఉందనుకోండి, మీ ఏ న్యూట్రిషన్ని కన్సల్ట్ అవ్వద్దు, మీకు నచ్చిన వేలో డైట్ చేసేయండి. నేను చేయలేను, డబ్బులు పెడితే నేను డబ్బులు పెట్టిన ఫీలింగ్ తోటి నేను చేయగలుగుతాను, ఆ మేడం చెప్పినట్టు వింటానంటే అట్లా ఫాలో అవ్వచ్చు. ఎందుకంటే న్యూట్రిషన్ చెప్పినట్టుగానే వండుకొని తినాలి వాళ్ళు చెప్తే. అదే మన ఓన్ డైట్ అనుకోండి, మనకు నచ్చింది మన ఇంట్లో ఉన్నది వండేసుకొని తినొచ్చు. సో ఆ మ్యామ్ కూడా మమ్మల్ని పప్పులు అవాయిడ్ చేయమన్నారు. బట్ 2-3 రోజులకు ఒకసారి మా ఇంట్లో పప్పు ఖచ్చితంగా ఉంటుంది. అండ్ పప్పు చాలా హెల్తీ కూడా, దానిలో కార్బ్స్ ఉన్నా పర్లేదు, ఏమంటారు. సో ఏదో ప్రోటీన్ పౌడర్ అవి ఇవి తాగడం కంటే మన దగ్గర ఉన్న కాంప్లెక్స్ ప్రోటీన్స్ని తీసుకోవడం చాలా మంచిది. సో ఎస్, దీన్ని మనం పప్పు గుత్తితోటి ఇట్లా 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 అనాలి, కానీ నేను అట్లా చేయలేదు. ఈ ప్రతిసారి మ్యాచ్ బాక్స్ ఓపెన్ చేస్తే పెద్ద తలకాయ నొప్పి అవుతుంది. సో దీంట్లో కొంచెం ఈ పప్పులో కొంచెం నూనె నీళ్ళు పోయాలి, మొత్తం మెత్తగాలే విజిల్ తీయాలి. తర్వాత మళ్ళీ పప్పు గుత్తోటి దాన్ని మ్యాష్ చేయాలి. పప్పు నా చిన్నప్పుడు మా అమ్మ వరన్ భాత్ చేసేది, మహారాష్ట్ర కదా, చప్పటి పప్పు, అక్కడ వరన్ కంపల్సరీ ఉంటుంది. సో ఈ పప్పు వరన్ భాత్ వరన్ కంటే కమ్మగా అయింది తెలుసా. చాలా రోజుల తర్వాత నాకు తింటే మా అమ్మ మా చిన్నప్పుడు ఎల్లిపాయలు బగ్గేసి తాలింపేసిన పప్పు మొత్తం ఇల్లంతా స్మెల్ వచ్చింది మా పూనా మమ్మీ. ఆ పప్పు గుర్తొచ్చింది నాకు ఆ టేస్ట్ తింటుంటే. కొన్ని కొన్ని ఉంటాయి కదండి, ఒకసారి తింటాము మళ్ళీ ఎన్నిసార్లు మనం చేసినా ఆ టేస్ట్ రాదు, బట్ ఆ టేస్ట్ మన నోట్లో అలాగే ఉంటుంది. సో అలా ఈ మునగాకు పప్పు టేస్ట్ నాకు బాగా నచ్చింది తెలుసా. ఒక పూటకే ఉడిచింది. కొంచెం కారం వేసాను, ఎందుకంటే మా తేజు ఎల్లో కలర్లో ఉన్నాయి తినడు, అని దీంట్లో 2 మిర్చిలు వేసి ఉంటుంది, కారం సరిపోదు కూడా. ఇప్పుడు ఏం చేస్తాను, దీని మీద మూత పెట్టేస్తాను మళ్ళీ. ఈలోపు అన్నం అయింది, 1 మీద పడగానే 0 కాగానే అన్నం బంద్ చేసుడే. చాలా బాగా అవుతుంది తెలుసా అన్నము. చూస్తే మనకు మెత్తగా అనిపించింది, చాలా పొడి పొడిగా మంచిగా ఉంటుంది. దీంట్లో ఉన్న గిన్నె మనకి సెరామిక్ బౌల్ అండి, అందుకే వాడుతున్నాను. కానీ పైన లిడ్ దగ్గర కొంచెం ఫుడ్ గ్రేడ్ సిలికానే ఉంది అది, కానీ నాకు ఎందుకో ఇక్కడ తేడా కొడుతుంది. బట్ ఇదే వాడతాను ప్రజెంట్. శేఖర్ అన్నాడు అదేం లేదు ఫుడ్ గ్రేడ్ సిలికాన్ అక్కడ రాసుంది కానీ. సో ఫైనలీ పప్పు రెడీ. ఎంతమందికి నోరు ఊరుతుందో నాకు కామెంట్లో చెప్పండి. పప్పులో తాళింపు మీరు ఇట్లా వేసారనుకోండి, ఆ పప్పు అంతా ఒకే పూటకు లాగించేస్తాం, అట్లా ఉంటుంది. ఆయిల్ వేయండి, జీలకర్ర, ఆవాలు, ఒక 2-3 మెంతి వేసేయండి, ఎండుమిర్చిలు వేయండి, వెల్లిపాయ రెబ్బలు వేయండి. ఇందాక పిస్ పుస్ పుస్ అని ఒక డబ్బాలకి వేసా కదా, అది ఇంగువ. ఇంగువ వేస్తే చాలా బాగుంటుంది పప్పులో.
నేను చట్నీలలో కూడా ఇంగువ వేస్తాను. కొంచెం పసుపు వేయండి. కరివేపాకు మనం ఆల్రెడీ పప్పులో వేసాం కాబట్టి తాలింపులో వేయట్లేదు. మరీ గడ్డి గడ్డి అయిందనుకోండి మా తేజు గారు తినడు. తేజు తోటకూర తింటాడు. అలా అని చెప్పి పప్పులు ఎక్కువ గ్రీనరీ తినరు అనమాట. సో ఎంత బాగుందో, ఇంకా నాకు ఆ టేస్ట్ నోట్లో తెలుస్తుంది. నిన్న మధ్యాహ్నం పూటకే అయిపోయిందండి ఇది. సో తాలింపు వేయగానే శేఖర్ అబ్బా ఎంత మంచి స్మెల్ వస్తుంది అన్నాడు. చూడ్డానికి ఒక పప్పు అంతే బాగుంది. నాకు నా చిన్నప్పుడు నా పెళ్ళి కాకముందు మసాలా పప్పు అంటే ఇష్టం ఉండేది. మా ఇంట్లో కందిపప్పే వండేవాళ్ళు. కానీ నా పెళ్ళైనాక మా అత్తగారింట్లో కందిపప్పు ఎన్నడూ వండరు. వాళ్ళు పెసరపప్పే తింటారంట. సో శేఖర్ పెసరపప్పు వల్ల నేను నా కందిపప్పుని త్యాగం చేయాల్సి వచ్చింది. అందుకే నేను ఆ పెసరపప్పు ఎక్కువ వండను. పప్పు కోడిగుడ్డు, పప్పు టమాటాను, మళ్ళీ ఎప్పుడో ఒకసారి పప్పు చారులో కందిపప్పు అట్లా చేస్తాను అనమాట. మ్యారేజ్ అంటే ఒక హస్బెండ్కి ఇష్టమైనవి చేయడము, ఒక భార్యకి ఇష్టమైనవి చేయడం కాదు. ఇద్దరు కలిసి ఇష్టమైనవి చేసుకోవడం. ఒకరోజు ఆయనకు నచ్చకపోవచ్చు, ఒకరోజు మనకు నచ్చకపోవచ్చు. సో మనకు నచ్చిన వాటికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. చాలామంది వాళ్ళు తినరు కదా అని మనం చేసుకోం. అలా నాకు వంకాయ మసాలా అంటే చాలా ఇష్టం. చేసుకోవడమే మర్చిపోయాను. చేస్తే ఇప్పుడు అట్లా కుదురుతాం లేదు. ఒకప్పుడు నేను చేస్తే ఎంత బాగా కుదిరేదో, కుదరలేదు. మనకి ప్రాక్టీస్ పోతే అంతే కదా. సో ఈరోజు మా చెట్టుకు పూసిన పింక్ ఉందా, నిండుగా ఉన్న కలిచంల పువ్వు, అది మన చెట్టుకు పూసింది. దేవుడు పెట్టాను. ఫ్రైడే కదా, శేఖర్ చిన్నగా ఇన్స్టాగ్రామ్ కోసం క్లిప్ తీసాడనమాట. సో ఇది యూట్యూబ్లో నేను పెట్టలేదు, ఇంకా ఈ వీడియో పెట్టాక పెడతాను. సో తేజువాడి కోసం అన్నం తీసి పెట్టాను, యమ్మీ యమ్మీగా పప్పు. సో మా ఇంట్లో ఇలాంటివి ఏ ఎక్స్పెరిమెంట్లు చేసినా ముందుగా ముద్ద పెట్టుకునేది శేఖర్ గారే. ఎందుకంటే మాకెవరికి ధైర్యం సరిపోదు, నాకు అస్సలు సరిపోదు. ఆయన తిన్నాక బాగుందని చెప్తాను, నేను తింటాను అనమాట. యూనివర్సల్ ప్రాబ్లం అనుకునేది. మీరు కూడా ఇంతేనా? నాకు కమెంట్లో ఖచ్చితంగా చెప్పండి. సో మొత్తంగా అయితే నేను చేసిన హెల్దీయెస్ట్ వంటకి గ్రీన్ పప్పుకి శేఖర్ గారి రియాక్షన్ చూద్దాం. ఆయన తేజుకు ఏం కర్రీ వండినా శేఖర్ ఒక బుక్క పెట్టుకొని తిన్నాకనే తేజుకు శేఖర్కి నచ్చేవన్నీ తేజుకు నచ్చుతాయి, గుడ్డిగా తినేస్తాడు వాడు, తెలుసు నాకు. సో ఎస్, శేఖర్ గారిని తినడానికి రెడీ అయిపోయారు. నా ముఖం ఏంది స్క్రీన్ అంతా కనిపిస్తుంది. యా, ఆయన బాగుందని చెప్పారు కానీ కొంచెం ఉప్పు తగ్గింది. ఉప్పు వేసినాక ఏముందంటే ఆ లెవెల్ ఉంది. ఒక హెల్తీగా తిన్న ఫీలింగ్ వచ్చింది. ఉప్పు తక్కువ ఉంది, అందుకే నా ఫేస్ ఎక్స్ప్రెషన్ చేంజ్ అవుతుంది. బాయ్, ట్రై చేయండి. టాటా.